మిత్రులారా నమస్తే. హృదయపూర్వక శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ దేవీ నవరాత్రులలో మార్కండేయుడిచే స్తోత్రం చేయబడినటువంటి చంద్రశేఖరాష్టకాన్ని స్తుతించుకొని ఆ పరమశివుడి అనుగ్రహాన్ని కూడా పొందే ప్రయత్నం చేద్దాం. మొదట మార్కండేయ వృత్తాంతాన్ని సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భృగు మహర్షి కుమారుడు మృకండుడు. ఆయన భగవద్ధ్యానంలో ఉండగా మృగాలు తమ కండూతి తీర్చుకోవటం, కండూతి అంటే దురద, మృగాలు తమ దురద తీర్చుకోవటం కోసం ఆయనని రాసుకుంటూ వెళ్ళేవట. అయినప్పటికీ ఆయన ఎటువంటి చలనము లేకుండా అలాగే ధ్యానం చేసుకునేవాడు. మృగాల యొక్క కండూతిని తీర్చినవాడు కాబట్టి మృకండుడు. ఈ మృకండుని భార్య పేరు మరుద్వతి. వీరు ఎంతో అన్యోన్యంగా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. ఒక్కటే లోటు, సంతాన భాగ్యం లేకపోవటం. దంపతులిరువురు వారణాసికెళ్ళి ఆ పరమశివుణ్ణి భక్తితో పూజించారు. వారి దీక్షకు మెచ్చినటువంటి పరమశివుడు ప్రత్యక్షమై వాళ్ళకొక పరీక్ష పెట్టాడు. నేను మీకు సంతానాన్ని ప్రసాదిస్తాను, అయితే దీర్ఘాయుష్కుడైనటువంటి దుర్మార్గుడు కావాలా, అల్పాయుష్కుడైన గుణవంతుడు కావాలా అంటూ ప్రశ్నించాడు. వారు గుణవంతుణ్ణే కోరుకున్నారు. అలా జన్మించిన వాడే మార్కండేయుడు. మృకండుని కుమారుడు కనుక మార్కండేయుడు. మార్కండేయుడు సకల గుణాభిరాముడు. చిన్న వయసులోనే సకల శాస్త్ర పారంగతుడై గురువుల మెప్పును పొందినవాడు. అయితే వయసు పెరిగే కొద్దీ మార్కండేయుడి తల్లిదండ్రుల ముఖంలో విషాదం తాండవిస్తోంది. ఒకరోజు సప్తర్షులు వారి గృహానికి, వారి ఆశ్రమానికి తెంచటం జరిగింది. మార్కండేయుడి ముఖం చూడగానే వీడు అల్పాయుష్కుడని గ్రహించారు ఆ సప్తర్షులు. ఇతడి సేవాపరాయణత్వాన్ని చూసి అతడికి ఒక సూచన చేశారు. మార్కండేయ, అకాల మృత్యువును హరించేవాడా పరమశివుడు, కాబట్టి నిత్యం ఆ శివనామ స్మరణలో నీ జీవితాన్ని గడుపు అంటూ సూచించారు. ఆ విధంగా మార్కండేయుడు శివుణ్ణి ధ్యానిస్తూ ఉన్నాడు.
మృత్యుగడియలు సమీపించాయి. అయితే మార్కండేయుడు కూడా శివనామస్మరణ అద్భుతంగా సాగిస్తూ ఉన్నాడు. యమధర్మరాజు యమభటుల్ని పంపించాడు మార్కండేయుడి ప్రాణం తీసుకురమ్మని. యమభటులు మార్కండేయుడి వద్ద కాదు కదా, అతడి సమీపంలో కూడా రాలేకపోయారు. ఎందుకంటే అతడి శివనామ స్మరణ అంత అద్భుతంగా సాగుతూ ఉంది. చివరికి యమధర్మరాజే తన వాహ వాహనమైనటువంటి మహిషాన్నెక్కి పాశాన్ని తీసుకొని మార్కండేయుని సమీపించాడు. బాలకా, మృత్యువు సమీపించింది నీకు, ఆ గదిలో నుంచి వెలుపలికి రమ్మంటూ హోంకరించాడు. మార్కండేయుడు పూజ పూర్తి కానిదే నేను రానంటూ ఆ శివలింగాన్ని ఎంతో భక్తితో హత్తుకున్నాడు. యమధర్మరాజు తన పాశాన్ని విసిరాడు. ఆ పాశం మార్కండేయుడితో పాటు శివలింగాన్ని కూడా తాకింది. ఎప్పుడైతే యమపాశం శివలింగాన్ని తాకిందో కాలరుద్రుడై శివుడు ఉద్భవించాడు. నా భక్తుడిపైకే పాశాన్ని వదులుతావా అంటూ త్రిశూలముతో ఆ యమధర్మరాజునే పొడిచాడు. యమధర్మరాజు హతుడయ్యాడు. ఇంద్రాది దేవతలు, పరమశివ, మృత్యువు, యమధర్మరాజు అంటే మృత్యువు, ఈ సృష్టిలో మృత్యువు లేకపోతే జనన మరణ వలయం ఆగిపోతుంది కదా. పుట్టిన ప్రతి ప్రాణి భూమిపైన నిలబడితే ఈ భూమి ఏమవుతుంది? దయచేసి యమధర్మరాజుని తిరిగి పునర్జీవితుని చేయమని ప్రార్థించారు. అప్పుడు శివుడు మార్కండేయుడి జోలికి మళ్ళీ రాననే షరతు మీద ఆ యమధర్మరాజుని పునర్జీవితుని చేయడం జరిగింది. ఆ విధంగా ఆ సందర్భంలో మార్కండేయుడు ఆ పరమశివుణ్ణి చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వైయమా, ఆ చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించిన నన్ను ఆ యముడేం చేయగలడు అంటూ అద్భుతంగా శివుణ్ణి స్తోత్రం చేసినటువంటిదే చంద్రశేఖరాష్టకం. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజతాద్రి శృంగ నికేతనం సింజినీకృత పన్నగేశ్వరమచ్యుతానల సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయశోభితం ఫాలలోచన జాతపావక దగ్ధమన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగసీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుతాపరిష్కృత చారువామకళేబరం క్షేళనీలగళం పరస్వతధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాదిమునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. భేషజం భవరోగిణాం అఖిలాపదామపహారిణం దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తిముక్తిఫలప్రదం సకలాఘసంఘనిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా.
భక్తవత్సలమర్చితం నిధిమక్షయం హరిదంబరం సర్వభూతపతిం పరాత్పరమప్రమేయమనుత్తమం సోమవారుణభూహుతాసన సోమపానిఖిలాకృతిం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. విశ్వసృష్టివిధాయినం పునరేవ పాలన తత్పరం సంహరంతమపి ప్రపంచం అశేషలోకనివాసినం క్రీడయంతమహర్నిశం గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమా. మృత్యుభీతమృకండుసూనుకృత స్తవం శివసన్నిధౌ యత్ర కుత్ర చ యః పఠేన్న హి తస్య మృత్యుభయం భవేత్. పూర్ణమాయురారోగతామఖిలార్థసంపదమాదరం చంద్రశేఖర ఏవ తస్య దదాతి ముక్తిమయత్నతః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్.